చదువు కనుక ధైర్యంతో మన ముందున్న దేవుని పనిలో మనం అందరం సాగిపోదాం. మరికొన్ని మాటలు మన మధ్యలో దైవజనులు గ్లోరియస్ మినిస్ట్రీలో పరిచర్య చేస్తున్న కరుణాకర్ అన్న గారు మన మధ్యలో ఉన్నారు. వారు కూడా కొన్ని అమూల్యమైన మాటలు ఒక పది నిమిషాలు సంఘాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక. అవకాశం ఇచ్చిన దైవజనులు జయరాజన్న గారికి, దైవజనులందరికీ, అలాగే కూడి ఉన్న మీకు, ముఖ్యంగా జాన్ బాబు అన్న గారి కుటుంబీకులకు నా యొక్క వందనాలు. జనన మరణాలు, కాలగతులు అవి దేవుని వశంలో ఉన్నాయన్నది బైబిల్లో. పుట్టిన ప్రతి ఒక్కడు కూడా మరణించక తప్పదు. కానీ ఒక శ్రేష్టమైనటువంటి అనుభవం ఏమిటంటే, దేవుని బిడ్డలుగా చనిపోయినటువంటి వారు ధన్యులు అని బైబిల్ సెలవిస్తుంది. అందుకే మనకు నేర్పినటువంటి గనులైన దైవజనులు, మాదిరికరంగా ఉన్నటువంటి దైవజనులు వారు కోరుకునేది ఏమిటంటే, ఒక నీతిమంతుని మరణం వంటి మరణం మనకు కావాలి అని ఆశపడేవాడు పౌలు గారు. అందుకే క్రీస్తులాగా బ్రతకటానికి ఇష్టపడ్డాడు, క్రీస్తులాగా చనిపోవటానికి ఇష్టపడ్డాడు. చూడండి, బైబిల్లో ఒక మంచి మాట ఉంటుంది. హెబ్రీలకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము నాలుగో వచనంలో,
అందులో సువర్ణ ధూపార్తియు.
హెబ్రీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనం.
కాబట్టి దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచి ఉన్నది.
కాబట్టి దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచి ఉంది.
ఎందుకనగా
ఎందుకనగా
దేవుడు తన కార్యములను ముగించి
దేవుడు తన కార్యములన్నీ ముగించి
విశ్రమించిన ప్రకారము
విశ్రమించిన ప్రకారము
ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించిన వాడు కూడా
ఆయన విశ్రాంతిలో ప్రవేశించేవారు కూడా
తన కార్యములను ముగించి విశ్రమించును.
తమ కార్యములన్నీ కూడా ముగించి విశ్రమించును. చూడండి, దేవుడే ఒక విశ్రాంతిలోనికి వెళ్ళేటప్పుడు ఒక మాదిరిని మనకు చూపించాడు.
పతనమైపోయినటువంటి సృష్టిని దేవుడు ఆరు రోజులు బాగు చేస్తూ తన పని, ఆ పని ఏం పని అంటే సమాజానికి పనికొచ్చే పని. సృష్టి అంతటినీ సృష్టించాడు. సృష్టిలో ఉండవలసినవన్నీ సృష్టించాడు. సృష్టికి కావలసినవన్నీ కూడా ఒక నరులు బ్రతకటానికి ఏం అవసరమో అవన్నీ కూడా సృష్టించి ఆయన విశ్రాంతిలోనికి ప్రవేశించినట్లుగా బైబిల్ సెలవిస్తుంది. తన ప్రజలు, తన సేవకులు, తను పిలుచుకున్న బిడ్డలు, వారికి కూడా ఒక విశ్రాంతి అనేది ఉంది అని తెలియచేస్తూ యేసు ప్రభు పరిచర్య చేసిన దినాల్లో నేను వెళ్ళి మీకు ఒక స్థలాన్ని సిద్ధపరుస్తాను, తప్పకుండా మీరు ఆ స్థలానికి రావాల్సిందే అని ప్రభు పరిచర్య చేస్తున్న దినాల్లోనే తన బిడ్డలను ధైర్యపరుస్తూ ప్రభు ఆ మాటలు బోధించినట్లుగా మనకు తెలుసు. చూడండి, ఇప్పుడు దైవజనులు జాన్ బాబన్న గారు కూడా ఎంతోమంది సాక్ష్యాలు చెప్పారు. నేను కూడా అనుభవపూర్వకంగా తనని ఎరుగుదును. అయ్యతోటి జయరాజ్ అన్న గారితోటి మీటింగ్స్కి గ్లోరియస్ మినిస్ట్రీస్కి వచ్చినప్పుడు తను చాలాసార్లు ఆ ప్రాంతానికి వచ్చారు. తనెంత సౌమ్యుడు, విధేయుడు, యథార్థవంతుడు అంటే మేము కళ్ళారా చూసినటువంటి వారం. ఆయనలో ఆ తగ్గింపు, అన్నిటికంటే ముఖ్యంగా ఒక నమ్మకత్వం. ఈరోజు నీ మినిస్ట్రీలో ఈ మినిస్ట్రీ పేరు చెప్పగానే అన్న పేరు చెప్పగలుగుతారు, జాన్ బాబు గారి పేరు. అంటే అంత నమ్మకంగా పరిచర్య చేసేవాడు. చాలాసార్లు సురేష్ అయ్య కూడా ఇక్కడ పరిచర్యలో వస్తువులను కాపాడే విషయంలో కానివ్వండి, వాటిని భద్రంగా పెట్టే విషయంలో కానివ్వండి, అన్నగారిని మాదిరిగా తీసుకొని మాకు చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే విశ్రాంతిలోనికి ప్రవేశించే ముందు దేవుడు ఎలాగైతే తన పనులన్నీ చేశాడో, ఈ రోజున దైవజనులు జాన్ బాబన్న గారు కూడా తనకు అప్పగించిన పరిచర్య ఏమాత్రం అలసిపోక సొమ్మసిల్లక సమయమందు అసమయమందు దైవజనుల నడిపింపులో చక్కగా తన పనంతా ముగించి తాను విశ్రాంతిలో ప్రవేశించాడు. ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచకూడదు. మనకు ముందుగా వెళ్ళే వాళ్ళు మనకు నేర్పిస్తున్న ఒక మంచి పాఠాలు ఏమిటంటే, సేవలోనైనా, సంఘములోనైనా, కుటుంబంలోనైనా నమ్మకస్తులు కలిగి ఉన్నప్పుడే ఆ ఇల్లైనా ఆ సంఘమైనా అది ఏదైనా దీవెనకరంగా మార్చబడుతుంది, ఆశీర్వాదకరంగా ఉంటుంది. అంత మాత్రమే కాదు, చేసే పనిలో అది నాది, ఎవరికో చేయట్లేదు అని దేవుని పని భుజాన వేసుకొని ప్రతి సమయంలో నిద్రాహారాలు మాని చేసినటువంటి దైవజనుడని సాక్ష్యం కూడా విన్నాం. ప్రియమైనటువంటి దేవుని సంగమా, మనకు ఒక విశ్రాంతి ఉంది. ఆ విశ్రాంతిలోనికి వెళ్ళేటప్పుడు మనకు పరిశుద్ధ గ్రంథం నేర్పిస్తున్న పాఠం, మనకొక పని ఉంది. ప్రతి ఒక్కరికి, దేవుని బిడ్డలుగా పిలువబడ్డ ప్రతి ఒక్కరికి పని అనేది ఉంది. అది దేవుని పనే. ఆ పని మనం ముగించాలని. అందుకే యెషయా భక్తుడు రాస్తాడు, నీతిమంతులు కొనిపోట ఎవ్వరూ పట్టించుకోరు, కానీ వారు వారికి నియమించినటువంటి క్రమమైన మార్గంలో వెళ్ళి వాళ్ళు విశ్రాంతిలో ఉన్నారు అని ఉంటుంది బైబిల్లో. యాభై ఏడు యెషయా గ్రంథం రెండో వచనంలో
విశ్రా విశ్రాంతిలో ప్రవేశించుచున్నారు.
వారు విశ్రాంతిలో ప్రవేశించుతున్నారు,
తమకు మాటుగానున్న మార్గమున నడుచువారు
తమకు సూటిగా నున్న మార్గములో నడుచువారు విశ్రాంతిలోనికి ప్రవేశిస్తున్నారు.
తమ పడకల మీద పరుండి విశ్రమించుచున్నారు.
చూడండి, తమ ఎదుట ఉంచిన సూటిగా ఉన్న మార్గము అని ఉంటుంది అక్కడ. అంటే కుడి ఎడమలకు తొలగని మార్గం. అది నమ్మకమైన మార్గం, యథార్థమైన మార్గం, అది పరిచర్యకు అప్పగించుకున్నటువంటి మార్గం. కుడి ఎడమలకు తొలగలేదంటే అర్థం ఏంటంటే గురి వైపు చూస్తూ వెళ్ళే మార్గం, అంటే ఒక నడిపింపు ప్రకారంగా, ఒక దీవెనకరమైనటువంటి మార్గంలో నడవటం అంటే ఒక నడిపింపు ప్రకారంగా వెళ్ళారు, వారు విశ్రాంతిలో ఉన్నారు. ఈ రోజున మనకెంతోమంది మాదిరిని చూపిస్తున్నారు. కాకపోతే ఈ చివరి దినాల్లో కలవరపడుతూ అనేకమైన మనసులు మార్చుకుంటూ అనేకమైన బోధల తట్టు తిరుగుతూ ఎవరికి అనుకూలంగా ఉంటే అలా ప్రవర్తించటానికి ఇష్టపడుతున్నారు. అందుకే నీతిమంతులకు కలిగిన మరణం అంటే మరణం కావాలి. యేసు రక్తం చేత కడగబడినంత మాత్రంలో నీతిమంతులు కారు. అబ్రహాం అంటాడు, అబ్రహాము సంతానమైనంత మాత్రమున అబ్రహాం సంతానం కాదు. హృదయ సున్నతి కలిగిన వారు నీతిమంతులు ఎవరే అంటే వారికి నియమించిన మార్గం, ఆ మార్గంలో సూటిగా వెళ్ళినటువంటి వారు విశ్రాంతిలో ప్రవేశించారు. అందుకే చూడండి, యోబు గారు ఆయన అంటాడు, ఆయనకి నియమించిన మార్గం ఉంది, ఆ మార్గంలో కుడి ఎడమలకు తొలగిపోలేదు, నోటి మాటతో అబద్ధం ఆడలేదు. దేవుడిని ఇన్ని బాధలు వచ్చాయంటే, ఇన్ని కష్టాలు వచ్చాయంటే, నా బ్రతికెందుకు ఇలా అయింది అని అతను ఎలాంటి సణుగుళ్ళు సంశయం చేయలేదు. కానీ తన ముగింపులో తను ఇచ్చినటువంటి ఒక అద్భుతమైన మాట ఏమిటంటే, నా అడుగుల లెక్క నేను చెప్పగలుగుతాను అని ఒక ధైర్యంగా మాట్లాడగలిగాడు. నా అడుగుల లెక్క నాకు తెలుసు అన్నాడు. అని అతడు అంటాడు, నేను రాజు దగ్గరికి వెళ్తున్నాను, రాజుగా వెళ్తున్నాను అంటాడు. ఆ ఒక్క మాట చదివి ముగించుకుందామండి. యోబు గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము ముప్పై ఏడో వచనం ఒకసారి చదువు.
నా అడుగుల లెక్క
నా అడుగుల లెక్క
ఆయనకు తెలియజేసేదను,
ఆయనకు నేను తెలియచేసేదను, రాజు వలె
రాజు వలె నేను ఆయన యొద్దకు వెళ్ళేదను.
నేను ఆయన యొద్దకు వెళ్తున్నాను. ఎంత గొప్ప మాట, ధైర్యాన్ని ఇచ్చే మాట, ఆదరణ కలిగించే మాట. యోబు జీవితంలో ఎదురైన అనేక శోధనలు, అనేక కృంగిపోయే పరిస్థితులు, అవమానకరమైన పరిస్థితుల మధ్యలో అతడు దిక్కుమాలిన వాడిగా, దిగులుగా పోలేదు. కానీ నేను రాజు వలె వెళ్తున్నాను అంటాడు. అడుగు జాడల లెక్క నేను చెప్పగలుగుతాను అంటాడు. కనుక ప్రియమైన దేవుని సంగమా, మనం ధన్యులం. మనకిచ్చినటువంటి ఈ రక్షణ గొప్ప భాగ్యం. దాని నిమిత్తం మనం లోకానికి ఆనాడు ప్రభు ఎలాగైతే సృష్టినంతటిని చేసి వెలుగుగా ఉన్నాడో ఆ పరిచర్యనే మనకు అప్పగించాడు. ఆ పరిచర్య సంపూర్ణంగా దైవజనులు జాన్ బాబు గారు చేసి ముగించి తనకు నియమించిన స్థలంలో విశ్రాంతి తీసుకుంటున్నారు. ఆ మార్గంలోనే మనం వెళ్ళాలి. కనుక ఈ నిరీక్షణ కలిగి పరిశుద్ధులు వేసిన బాటలో కుడి ఎడమలకు తొలగకుండా ఆ మార్గంలో నడిచి ఆయన రాకడకు సిద్ధపడతాం. ప్రభు అట్టి ధన్యత మనందరికీ దయచేయను కాక.
దేవుని నామానికి.